హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ అయితే నేను శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగే అమ్మ దగ్గరికి అయితే బయలుదేరి వచ్చేసానండి. ఎందుకంటే ఇంకా అన్నయ్య కూడా ఉండట్లేదు అనమాట. అన్నయ్య శ్రీశైలం వెళ్తున్నాడు అని చెప్పేసి ఇంకా నేను వచ్చాను అమ్మ దగ్గరికి. ఒకత్తి అమ్మేమో ఇక్కడ ఒకత్తి ఉండడం, నేను అక్కడ ఒకదాని ఉండడం ఎందుకని చెప్పేసి అదేదో ఇద్దరం ఒక దగ్గరే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి వచ్చానన్నమాట. ఇంకా తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి పూజలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం టైం ఉంటుంది కదా, కొంచెం ఏంటిలేండి చాలా టైం ఉంటుంది కదా, కాబట్టి ఇంకా ఎలాగూ నేను అమ్మ ఫాస్టింగ్ ఇంకా జాగారం రెండు చేస్తున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఖాళీగా ఉండి ఏం చేస్తాము, ఇలాంటి చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేసుకుందామని చెప్పి ఇక్కడ అమ్మ అయితే మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు పెడదామని చెప్పి చేస్తుందన్నమాట. అయితే మేము కొంచెం దొడ్డు మిరపకాయలు కంటే కూడా సన్నవే వేసుకోవడానికి ఇష్టపడతామండి. ఎందుకంటే కొంచెం కారం ఉంటేనే మాకు నచ్చుతాయి అన్నమాట. అందుకనే ఇంకా సన్న మిరపకాయలే వేస్తుంది అమ్మ. అయితే ఇంకా పూజ చేసుకున్నాను కదండి, అందుకే ఇంకా మీకు కూడా చూపిద్దామని చెప్పి ఇలా చూపిస్తున్నాను. శివుడికి అభిషేకం అవి చేసుకున్నాము. ఇంకా నార్మల్గా అందరూ చేసుకుంటారులేండి, చేసుకోరని కాదు, ఇంకా నేను దేవుడికి పూజ చేసుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. అయితే ఈ మిరపకాయలు నాకు చూడగానే కొంచెం ఎందుకో డిఫరెంట్గా అనిపించాయండి. అంటే ఎప్పటి నుంచో మనం మన దగ్గర ఉంటే ఎలా ఉంటాయి మిరపకాయలు అలా అనిపించింది, చాలా రోజులు అయినట్టుగా. అయితే అమ్మ చెప్పింది అనమాట, బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టిందంట ఈ మిరపకాయలు. 1 డే బిఫోరే వచ్చాయి, ఆ రోజే వచ్చాయో మరి గుర్తులేదు కానీ ఇంకా అవి అలా ఉన్నాయంట. ఇంకా నేను అన్నాను, అమ్మ రిటర్న్ అంటే కంప్లైంట్ రేస్ చేయొచ్చు కదా అమ్మ, బాగాలేవని చెప్పి అంటే అమ్మకి అలా చేయడం రాదంట, ఇంకా అందుకనే ఊరుకుంది. అలా వచ్చాయి మిరపకాయలు. తర్వాత వచ్చేసి ఇంకా ఉసిరికాయలు ఏమో ఇలా ఊరబెడుతుంది అనమాట. దాన్ని ఏమంటారు, ఇట్లా మామూలుగా వాటర్లో ఊరబెడుతుంది. ఎప్పుడైనా మనము నార్మల్గా అప్పుడప్పుడు తినడానికి బాగుంటుందని చెప్పి నాకు అమ్మకి ఇలా చాలా ఇష్టం అనమాట. అందుకే ఇందులో ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్, ఇంకా పసుపు వేసి ఊరబెడుతుంది. ఎప్పుడైనా మనకు పుల్ల పుల్ల తినాలనిపించినప్పుడు డైరెక్ట్ అలా తీసుకొని తింటే టేస్ట్ బాగుంటుందని చెప్పి కొన్ని ఉసిరికాయలు కూడా ఆర్డర్ పెట్టిందంట బిగ్ బాస్కెట్లో. సో అది ఇక్కడ అవి కూడా వేసేస్తుంది.
ఇంకా శివరాత్రి రోజు ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే ఇంకా టైంపాస్కి టైంపాస్ అవుతుంది, ప్లస్ పని కూడా అవుతుందని చెప్పి కావాలని అమ్మ ఇంకా అట్లాంటి పనులన్నీ అలా ఉంచేసిందంట చేయకుండా. ఇంకా మేము ఎలాగో గుడికి అక్కడికి వెళ్ళలేమండి బయటికి, మా పింటూ ఉన్నాడు కాబట్టి అట్లా గడిచిందనమాట. ఇంకా జాగారమును ఉపవాసం అంతా కూడా సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే అంతా కూడా ఇంకా తినడం, పడుకోవడం, లేవడం, ఇంకా రెస్ట్ తీసుకోవడం ఇలా గడిచిందనమాట. ఇది సండే రోజు తీసిన వీడియో. ఇంకా సండే రోజు అంట్లు ఎక్కువ జమ అయిపోయాయి. ఇంకా సరే అని చెప్పి నేను తోముతానులే అమ్మ అని చెప్పి అన్నాను. అయితే అమ్మ ఫీల్ అవుతుందన్నమాట, పాపం ఇక్కడికి వచ్చినప్పుడైనా నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటుంది. కానీ అమ్మ చేస్తుంటే నేను చూస్తూ ఉండలేను కాబట్టి ఇంకా అంట్లు నేను తోమిచ్చేస్తానని చెప్పి అన్నానన్నమాట. ఇంకా నేను అమ్మ అలా కబుర్లు చెప్పుకుంటూ పని అయితే చేసుకుంటున్నాము. సో ఇవి ఇక్కడంతా కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసిందంట, అదే చూపిస్తుంది, నేనే చూపిమని చెప్పాను. తర్వాత ఇంకా గబగబా అంట్లు అయితే తోమేసుకుంటున్నాం. ఇంకా చాలా పని పెండింగ్ ఉంది. అయితే ఈవినింగ్ వచ్చేసి వాళ్ళ ఈవినింగ్ మా హస్బెండ్ వస్తున్నారనమాట ఇక్కడికి. ఎందుకంటే ఇప్పుడు 3 డేస్ లీవ్ ఆయనకి లక్కీగా దొరికింది. మేము ఎప్పటి నుంచో నలుగురం కలిసి ఉందాము, చాలా రోజులు అయిపోయిందనమాట మేము నలుగురం కలిసి టైం స్పెండ్ చేసి. అందుకే ఇంకా నలుగురం కలిసి ఉందామని అనుకుంటుంటేను ఎప్పుడు దొరకట్లేదు. నేను ఒక్కదాన్నే ఉంటున్నాను ఇక్కడికి వచ్చి. మా హస్బెండ్ అయితే ఈ మధ్యలో ఎప్పుడు ఆయనకి అంత ఛాన్స్ దొరకలేదు. అందుకని ఈసారి ఖచ్చితంగా రమ్మని చెప్తేను ఇంకా ఆయన లీవ్ అయితే తీసుకుని వచ్చేస్తున్నారు. ఆయన వచ్చేలోగా మేము ఇంట్లో పని అంతా చేసుకుని ఉండాలి అని అనుకున్నాము నేను అమ్మ. ఏవైతే మనకి ఇంట్లో నార్మల్గా రొటీన్ వర్క్స్ ఉంటాయి కదా, పెండింగ్ ఉన్నవన్నీ చేసేసుకోవాలనుకుంటున్నాం అనమాట. అందుకని చెప్పి ఇంకా ఇక్కడ గబగబా అంట్లు తోమేసుకుంటున్నాం అనమాట. ఇంకా మేము ఫ్రెష్ కూడా అవ్వాలి, అది కాక ఇల్లు తుడవడం ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదండి, తెలిసిందే కదా. ఇంకా మా అన్నయ్య కూడా డ్యూటీకి వెళ్ళాడు, అన్నయ్య వచ్చేటప్పటికి కూడా కొంచెం టైం పడుతుంది ఎలాగో, కాబట్టి ఇవన్నీ వాళ్ళిద్దరు వచ్చే కల్లా ఇవన్నీ చేసేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నాం అనమాట ఇక్కడ.
అలా ఇంకా కిచెన్ అయితే మొత్తం నీట్గా చేసి అమ్మకి హ్యాండ్ ఓవర్ చేసేసానండి. నేను అంట్లు తోముతుంటే అమ్మ ఒక పక్క నుంచి గిన్నెలు తోమినవన్నీ కూడా సర్దేసుకుంది అనమాట. తర్వాత ఇంకా ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాము. రోజుకి 2-3 సార్లు తుడిచినా కూడా కొంచెం దుమ్ము అనేది వస్తూనే ఉంది. ఎందుకంటే మా పింటూ ఉన్నాడు కదా, వాడికి కొంచెం జుట్టు అనేది పెరిగింది. అది ఏమవుతుందంటే మొన్న అమ్మ రీసెంట్గా వాడికి స్నానం చేయించిందంట. అప్పటి నుంచి కొంచెం వాడికి జుట్టు అనేది ఊడుతుంది ఎక్కువ. అందుకని ఇంకా అది ఇంట్లో అక్కడిక్కడ ఎగురుతూ ఉంది, అదంతా కూడా కొంచెం తుడుస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే వాడికి ఇదివరకు మేము కటింగ్ చేయించేవాళ్ళం, ఇప్పుడు కూడా చేయించాలి, కాకపోతే కుదరట్లేదు. ఒకరోజు చూసి ఇంకా వాడికి హెయిర్ అంతా కూడా కట్ చేయించేసేయాలన్నమాట. ఇంకా నేను కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది, వేడి పెరిగిపోయింది కదా, కొంచెం ఎక్కువనే ఉంటుంది వేడి కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళి స్నానం చేయాలి. కాకపోతే ఇంకా అమ్మ వెళ్ళింది, నేను వెయిట్ చేస్తున్నా, అమ్మ చేసి వచ్చాక నేను చేద్దామని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మా పింటూ అయితే ఇంకా అమ్మను ఒకటే వెతికేసుకుంటున్నాడు, ఎక్కడికి వెళ్ళిందో అమ్మ అని చెప్పి నా దగ్గరకు వచ్చి ఇలా మొహంలో మొహం పెట్టి చూస్తున్నాడు అనమాట. ఇంకా అమ్మను ఒకటే వెతుక్కుంటున్నాడు అని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చోమని చెప్పి అన్నాను అనమాట. కాసేపు నేను అమ్మ వచ్చేలోపు సోఫాలో రిలాక్స్ అవుతున్నాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి బయటికి అయితే వెళ్ళాలి. ముందు పైకి వచ్చేసామండి, ఎందుకంటే ఇంకా వాటర్ పోయాలి మొక్కలకి, అందుకని చెప్పి ఇంకా పైకి వచ్చేసాము. అయితే నేను చెవులకి ఏమి పెట్టుకోలేదు, అలాగే జుట్టు కూడా దువ్వుకోలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు నాకు అంత టైం ఇవ్వలేదన్నమాట. మా పింటూ ఒకటే ఇంకా వాడికి అర్థమైపోయింది నేను డ్రెస్ వేసుకున్నానంటే బయటికి తీసుకెళ్తారు వీళ్ళు నన్ను అని చెప్పి అర్థమైపోయింది. ఇంకా అందుకే వాడు అసలు ఆగట్లేదని చెప్పి ఇంకా అలాగే పైకి అయితే వచ్చేసానమాట. పైన అయితే చాలా ప్లెజెంట్గా హాయిగా అనిపించింది. ఇంకా మొక్కలు కూడా ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాయి, అదే నేను మీకు చూపిస్తున్నాను. మెల్లమెల్లగా చిగురు అది వస్తూ ఉంది, మొక్కలకి చిగుర్లు వస్తూ ఉన్నాయి. కొద్దిగా పర్లేదు, నేను మొన్న చూసిన దానికంటే ఇప్పుడు మొక్కలు అయితే కొంచెం బెటర్ అయ్యాయి అన్నమాట.
ఇక్కడ మా పింటూ ఏమో ఒకటే అరుస్తూ ఉన్నాడండి. ప్రశాంతంగా మొక్కలకి నీళ్ళు కూడా పోయనీయట్లేదు అనమాట. ఎందుకంటే వాడికి అర్జెంటుగా వాష్రూమ్ ఏమైనా వస్తుందేమో అందుకని చెప్పి అరుస్తూ ఉన్నాడు. మళ్ళీ చీకటి పడితే పైనకు వచ్చి మొక్కలకి నీళ్ళు కూడా పోయడం కష్టం కదండి. అందుకే ఫస్ట్ ఇంకా మొక్కలకి నీళ్ళు పోసేసి కిందికి వెళ్దామని అనుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఆ మూలకు ఇందాక చూసారు కదా పాట్స్ అవన్నీ కూడా అమ్మ కంపోస్ట్ ఇంకా మట్టి రెండు మిక్స్ చేసినవి అలా ఫిలప్ చేసి ఉంచిందనమాట. ఇంకా వేరే మొక్కలు ఏవో కొనుక్కోవాలని అనుకుంటుంది, తెచ్చిన బట్టి రీపాట్ చేయొచ్చు కదా అందుకని చెప్పి అలా అనుకుంటుంది అనమాట. సో ఇంకా మొక్కలకి నీళ్ళు పోయగానే కిందికైతే వెళ్ళిపోతున్నాము లిఫ్ట్లో. యాక్చువల్గా మెట్లు దిగితే కూడా బాగుండేది, కాకపోతే మా పింటూ ఆగడనమాట, వాడికి వాష్రూమ్ వస్తుందేమో అని చెప్పి ఇంకా మేము లిఫ్ట్లో అయితే దిగుతున్నాము కిందికి. ఇంకా ఈ టైం అయితే నాకు చాలా నచ్చుతుంది అనమాట. కాస్త అలా తిరిగేసి వస్తే రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది మనకి, బయట చల్ల గాలి వస్తుంది, మంచిగా ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటూ నేను అమ్మ వాకింగ్ అయితే చేస్తాము. పింటుకు కూడా నచ్చే టైం ఇదే అనమాట. ఈవినింగ్ కాగానే ఇంకా వాడికి అర్థమైపోతుంది బయటికి వెళ్ళే టైం అని చెప్పి. ఇంకా ఈవినింగ్ కాగానే వీడు ఎదురు చూస్తూ ఉంటాడనమాట, నన్ను కిందికి తీసుకెళ్తారు వీళ్ళు ఇప్పుడు అని చెప్పేసి. అందుకనే ఇంకా మేము వీడు ఇంకా అర్జెంట్ అర్జెంట్ చేస్తాడనమాట. చూసారు కదా నన్ను జుట్టు కూడా వేసుకోకుండా అలాగే వచ్చేసాను కిందికి. అదన్నమాట ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.